మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల ఓట్లతోని మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ఈ కష్టాల వేదిక నుంచి మేము ఒకటే అడుగుతున్నాం. మరి వికలాంగులకు ఉచిత ప్రయాణం కల్పించడమో, మరి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతిపక్ష ప్రయాణం చేయడమో మరి రేవంత్ రెడ్డి సర్కారు చేసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వానికి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వికలాంగుల సమాజం అట్టడుగునున్నటువంటి సామాజిక వర్గం. మరి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మరి హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి హామీని అమలు చేయనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉచిత ప్రయాణం కనుక కల్పించకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష ప్రయాణం జరిగే విధంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి ఈ కష్టాల వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం ఒకటే కోరుతున్నది ఏంటంటే రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కూడా దమాషా ప్రకారం వికలాంగుల వాటా కూడా తేల్చాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోపు పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ కనుక చర్యలు తీసుకోకుంటే రేవంత్ రెడ్డి సర్కార్ మీద రాజీ లేని పోరాటం చేస్తాం. డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా ఈ దేశంలో అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొంటూ చట్టసభలలో వికలాంగుల సమస్యల గురించి మాట్లాడే నాయకులే లేకుండా వికలాంగుల సమాజం రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన ఏదైతే శాసన మండలిలో ఖాళీ అయినటువంటి స్థానాల్లో కూడా డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి వికలాంగుల సమాజానికి ఒక్క ఎమ్మెల్సీ స్థానం కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూశారు. ఈ చిన్న చూపు చూసినటువంటి అంశాన్ని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఈ సందర్భంగా ఈ కష్టాల వేదిక నుంచి తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి వికలాంగుల సమాజం మీద చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది ఏమని చెప్పిందంటే కాంగ్రెస్ పార్టీ వికలాంగుల సమాజాన్ని ఆనాడు హామీలు ఇచ్చి మరి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి హామీ ఇచ్చి ఇవాళ హామీని తుంగలో తొక్కింది. హామీని అమలు చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారు మీనమేషాలు లెక్కిస్తుంది. వికలాంగుల సమాజానికి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తక్షణమే బేషరతుగా అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తుందంటే వికలాంగులకు ఇచ్చేటటువంటి హామీని అమలు చేసేందుకు మీనమేషాలు లెక్కిస్తుంది. దానికి ఉదాహరణే ఇవాళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించింది. కానీ మరి ఆనాటి నుంచి కూడా డెబ్బై ఆరేళ్ళు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొన్నటువంటి వికలాంగుల సమాజానికి ఉచిత రవాణా సౌకర్యం కల్పించేందుకు రేవంత్ రెడ్డి సర్కారు చర్యలు తీసుకోకపోవడమే మరి వాళ్ళ వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూస్తుంది. వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో మీనమేషాలు లెక్కిస్తుందనడానికి ఉదాహరణగా ఈ సందర్భంగా ఈ రైతు వేదిక నుంచి మేము స్పష్టం చేస్తున్నాం. ప్రధానంగా రేవంత్ రెడ్డి గారిని ఇచ్చిన హామీ మేరకు వచ్చే ఫిబ్రవరి నెల నుంచే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు అందజేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతో పాటు ఏం కోరుతున్నాం వికలాంగుల సమాజం, మీరు చెప్పిందే మేము అధికారంలోకి వస్తే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. రాష్ట్రంలో వికలాంగుల మహిళల మీద, వికలాంగుల మీద విచ్చలవిడిగా దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. మరి ముఖ్యమంత్రి గారు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు చెప్తే వికలాంగుల చట్టాన్ని అమలు చేసేందుకు ఇలా రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి కానివ్వండి అనేక వర్గాలను మరి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి అన్ని వర్గాల ప్రయోజనాలు ఆలోచిస్తున్నారు. కానీ సబ్బండ వర్గాల్లో ఉన్నటువంటి వికలాంగుల సామాజిక వర్గం గురించి, వెనుకబడినటువంటి వికలాంగుల సామాజిక వర్గం గురించి ముఖ్యమంత్రి వారు ఇంతవరకు కూడా ఆలోచన చేయకపోవటాన్ని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తీవ్ర స్థాయిలో ఖండిస్తూ రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తెస్తే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా పదేళ్ల పరిపాలనలో వికలాంగుల హక్కుల చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందింది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేసేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ఈ కష్టాల వేదిక నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఏం చెప్పిందంటే ఆనాడు ఏదైతే మరి మా వికలాంగుల సోదరులు పాఠశాల మెట్లు కూడా ఎక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు చదువుకుంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కాంచి కూడా ఆనాడు జరిగిన ఉద్యమంలో కూడా పాల్గొన్నారు మా వికలాంగుల సమాజం. వైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా ఆనాడు ఉద్యమంలో పాల్గొంటే ఆనాడున్న ముఖ్యమంత్రి వికలాంగుల సమాజాన్ని విస్మరించిండు. మరి ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా వికలాంగుల సమాజాన్ని విస్మరిస్తున్నాడు. నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి మరి ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించకపోవడం ఒక దురదృష్టకరం. రేవంత్ రెడ్డి గారి సర్కార్ కనుక చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వికలాంగుల రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీ ఉన్న వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతో పాటు మరో విషయం చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారి సర్కార్కి. ఏం చెప్తున్నాం అంటే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ఏం చెప్తున్నది, ఇరవై ఒక్క రకాలను గుర్తించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క రకాల వికలాంగులు గుర్తించాలి, ఇరవై ఒక్క రకాల వికలాంగులు కూడా సదరం సర్టిఫికెట్లు జారీ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు కూడా మరి ఆ అంశాన్ని అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో వైఫల్యం చెందుతుంది. కాబట్టి రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఇరవై ఒక్క రకాల వికలాంగులు కూడా గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే సచివాలయాలు అన్ని కార్యాలయాలు చూసుకుంటారు. కానీ ఇవాళ నూతన జిల్లా కేంద్రాలలో మా వికలాంగులు చదువుకోవడానికి అవసరమైనటువంటి వికలాంగుల హాస్టళ్లు లేక మా వికలాంగుల సమాజం అల్లాడిపోతున్నది. మా వికలాంగుల విద్యార్థులకు కావాల్సినటువంటి పాఠశాలలు అందుబాటులో లేక మా వికలాంగుల విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి నూతన జిల్లాలలో బేషరతుగా గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగుల హాస్టళ్లు, వికలాంగుల భవనాలు కూడా నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతో పాటు మరి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు సైకిల్ ఏంది? నువ్వు సైకిల్ తీసుకో.
ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొంటూ సకలాంగుల చేత పాలించబడుతున్నటువంటి మా వికలాంగులకు సమస్యల గురించి చట్టసభలలో సకలాంగుల ప్రజాప్రతినిధులు మాట్లాడట్లేదు కాబట్టి మా వికలాంగుల సమాజం ఏం కోరుతుందంటే చట్టసభలలో మాకు కూడా రాజ్యాధికారం కావాలని అడుగుతున్నాం. నిజంగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ పార్టీకి వికలాంగుల సమాజం పట్ల ప్రేమాభిమానాలు ఉంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి వికలాంగుల సమాజానికి కూడా మరి మా యొక్క జనాభా ప్రాతిపదికన ఆ పార్లమెంటు స్థానాలు కూడా కేటాయించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతో పాటు ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారేమో వికలాంగుల సంక్షేమ శాఖ తీసుకుపోయి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపిండు. ఈనాడున్న ముఖ్యమంత్రి ఏమో వికలాంగుల సంక్షేమ శాఖకు ఇంతవరకు కూడా మంత్రి నియమించే సాహసం కూడా చేయలేదు. వికలాంగుల సంక్షేమ శాఖకు నేటి వరకు కూడా ప్రత్యేక అధికారం లేక వికలాంగుల సమాజం సమస్యలతో అల్లాడిపోతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగుల సంక్షేమ శాఖ మీద సమీక్ష నిర్వహించాలి. వికలాంగుల సమస్యల మీద కూడా బేషరతుగా సమస్యల పరిష్కారం అయ్యే విధంగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అధికారులతోని ముఖ్యమంత్రి గారు చర్చలు జరిపి మా యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ఈ కష్టాల వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక సమస్యలతో వికలాంగుల సమాజం అల్లాడిపోతున్నది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఆరు గ్యారంటీలో వికలాంగుల సంక్షేమానికి సంబంధించి మీరు ఏ హామీలు పెట్టకుండా మేము ఏం బాధపడలే. అయ్యో మాకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే మీరు ఇస్తానన్న పింఛను, మీరు ఇస్తానన్నటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ, మీరు అమలు చేస్తున్నటువంటి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం, మరి ఆ చట్టాన్ని అమలు చేయమని చెప్తున్నాం. ఆ చట్టం అమలు చేసే క్రమంలోనే మేము ప్రధానంగా విజ్ఞప్తి చేసేది ఒకటే, జిల్లా కేంద్రాలలో సదరన్ క్యాంపులు అస్తవ్యస్తంగా తయారైపోయినాయి. సదరన్ స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి మా వికలాంగులు మరి నరకయాతన అనుభవిస్తున్నారు. వైకల్యం ఉండి చేయి కోల్పోయి కాలు కోల్పోయి సర్టిఫికేట్ పొందడానికి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి మరి ప్రతి వికలాంగులు కూడా స్లాట్ బుకింగ్ తో సంబంధం లేకుండా వికలాంగులందరికీ వైద్య పరీక్షలు నిర్వహించి సదరం సర్టిఫికెట్లు జారీ చేయాలి. ఈ స్లాట్ బుకింగ్ వ్యవస్థని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు అనేక సమస్యలు ప్రధానంగా రేవంత్ రెడ్డి గారిని ఏం కోరుతున్నామంటే సమస్యలతో అల్లాడిపోతున్న మా వికలాంగుల సమాజానికి ఆసరా పింఛను ఎవరైతే పొందుతున్నారో మా వికలాంగుల సమాజాన్ని అందరికీ కూడా మరి అంత్యోదయ కార్డులు ఇచ్చి మా యొక్క సమాజాన్ని ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు ఇల్లు లేక మా వికలాంగులు ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఆరు గ్యారంటీలు అందరికీ ఇల్లు ఇస్తానన్నారు, కానీ వికలాంగులు కొంతమంది వివాహాలు కానిటువంటి వికలాంగులు ఉన్నారు. కొంతమంది వాళ్ళు ఇబ్బంది పడుతూ ఇల్లు ఉండటానికి ఇల్లు లేక, తినడానికి తిండి లేక, కూడు గూడు కూడా లేక మా వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి వికలాంగులు అంటే వాళ్ళకి అనుకూలంగా ఉండేటటువంటి ఇల్లు నిర్మించుకునేటటువంటి అవకాశం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు నడవటానికి కానీ వాళ్ళు చేయడానికి కానీ మరి ఖచ్చితంగా ఆ ఇల్లు అనేది వికలాంగులకు అనువు ఉండాలి.
చేతులు వస్తున్నారు నాయన.
కాబట్టి వికలాంగుల ఇంటి నిర్మాణానికి వివాహాలతో సంబంధం లేకుండా వికలాంగుల ఇంటి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
దాంతో పాటు ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలలో కూడా ఇవాళ వికలాంగులు ఏదైనా ఆఫీసు పోదారంటే నేటి వరకు కూడా ర్యాంపు లేక వికలాంగుల యొక్క ర్యాంపు ఎక్కేటటువంటి ఆ మెట్లు ఎక్కేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలో కానివ్వండి అన్ని డిపార్ట్మెంట్లలో మరి వికలాంగులకు కూడా ర్యాంపులు ఏర్పాటు చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ అనేక సమస్యలతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం అల్లాడిపోతుంది కాబట్టి సమస్యల పరిష్కారం దిశగా ముఖ్యమంత్రి గారు కృషి చేయాలి. రాష్ట్రంలో వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారును సమర్థవంతంగా అమలు చేసేందుకు మరి డీజీపీ స్థాయిలో ఉన్నత స్థాయిలో ఒక సమీక్ష నిర్వహించి ముఖ్యమంత్రి గారి యొక్క సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పంచాయతీ ఎన్నికల్లో మేము రిజర్వేషన్ అడుగుతున్నాం. గత ముఖ్యమంత్రి ఏం చేసినట్టే మా యొక్క వర్గానికి వాళ్ళు పెట్టినటువంటి గ్రామ పంచాయతీలో పెట్టినటువంటి కోఆప్షన్లో కూడా మా వికలాంగుల వర్గానికి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి అయిన గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నటువంటి సీతక్క గారికి కూడా మేము చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రజా సమస్యలు తెలిసినటువంటి నాయకురాలు, మా యొక్క వికలాంగుల వేదన, మా యొక్క బాధ, మా వేదనను కూడా గుర్తించి మరి పంచాయతీలో వికలాంగులు కూడా కోఆప్షన్లుగా నియమించే విధంగా కోఆప్షన్ సభ్యులుగా మాకు కూడా అవకాశం కల్పించే విధంగా ఆ యొక్క పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాలని చెప్పేసి రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి మరి మా యొక్క సీతక్క గారికి కూడా ఇది మేము మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ అనేక సమస్యలతో వికలాంగుల సమాజం అల్లాడిపోతుంది కాబట్టి మా సమస్యల పరిష్కారం దిశగా ముఖ్యమంత్రి గారు కనుక చర్యలు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ కూడా మరి మేము సిద్ధం చేసుకుని పెద్ద ఎత్తున మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వచ్చే ఫిబ్రవరి నెలలో నుంచే పెంచిన ఆసరా పింఛన్ పెంచకుంటే మాత్రం మేము ఎలాంటి ఉద్యమాలకైనా ఎక్కడ పోమని చెప్పేసి కూడా ఈ కష్టాల రైతు వేదిక నుంచి మేము స్పష్టం చేస్తూ ఈ రోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి నాయకత్వాన్ని అందరికీ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి, వికలాంగులందరికీ ఉచిత ప్రయాణం వెంటనే కల్పించాలి, వికలాంగులందరికీ ఉచిత ప్రయాణం వెంటనే కల్పించాలి, వికలాంగులందరికీ ఉచిత ప్రయాణం వెంటనే ఇవ్వాలి, ఆరు వేల పింఛన్ వెంటనే ఇవ్వాలి, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆరు వేల పింఛన్ వెంటనే ఇవ్వాలి, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆరు వేల పింఛన్ వెంటనే.
పది నిమిషాలు మాట్లాడు. పది నిమిషాలు. నాకు పది పదిన్నర. తేజ.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.